యమధర్మరాజా, నేను మా తల్లిదండ్రులకు ఏకైక పుత్రుణ్ణి. నేను లేకపోతే వారు ఒంటరివారైపోతారు. వారి పుత్రుణ్ణైన కారణంగా వారి రుణం తీర్చుకుని వారి పట్ల నా బాధ్యతను నెరవేర్చుకోవాలి. నేను నా కోసం కాదు, మా తల్లిదండ్రుల కోసం జీవించాల్సి ఉంటుంది. నేను వారికి వాగ్దానం చేశాను, నేను వారి వద్దకు తిరిగొస్తానని.
ఓ బాలక, నా నుండి తప్పించుకోవాలనే నీ ఉపాయం ఎంత మాత్రం సఫలం కాదు. మరణం ముందుకొస్తే మనుషుల్లో అనేక ఉపాయాలు పుడతాయి. అప్పుడు నేను నీ మాటే కాదు, బ్రహ్మదేవుడు ఇంద్రదేవుడు చెప్పినా వినను. వేలాది మంది రాజులు చక్రవర్తుల ప్రాణాలు హరించాను నేను. నా నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు, ఎవ్వరూ తప్పించుకోలేరు.
అయితే తమరు తమ కర్తవ్యాన్ని నిర్వర్తించండి యమధర్మరాజా. కానీ నాకు పూర్తి నమ్మకముంది, జగత్పిత పరమాత్మ నన్ను రక్షించడానికి తప్పకుండా వస్తారు.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धना मृत्युर्मुक्षीयमामृता।
ఓ బాలక, సాక్షాత్తు యముడే వచ్చి నిలబడ్డాడు. అయినా శివలింగాన్ని పూజిస్తున్నావా?
सुगन्धिं
అయినా నువ్వు ఏ నమ్మకంతో మహాదేవుడు నిన్ను రక్షిస్తాడనుకుంటున్నావు? సాక్షాత్తు భైరవి మాత నన్ను మరణానికి దైవంగా నియమించారు తెలుసా?
त्र्यम्बकं
మాత కూడా నా కర్తవ్యానికి అడ్డు తగలబోరు బాలక.
पुष्टिवर्धनं।
అందువల్ల నువ్వు మనిద్దరి సమయాన్ని వృధా చేయవద్దు. నువ్వు నీ పూజలు సగంలో ఆపినా లేక పూర్తి చేసినా ఏ ప్రయోజనం ఉండదు. తనే రూపొందించిన నియమాలకు ఆ భగవంతుడైన భంగం కలిగించకూడదు. బాలక, నాకు అంటే యమధర్మరాజుకి ఆగ్రహం కలిగిందంటే ఏం జరుగుతుందో నువ్వు ఊహించలేవు.
యమధర్మరాజా, తమరిని అవమానించటం నా ఉద్దేశం ఎంతమాత్రం కాదు. కానీ తమరు నన్ను ఎవరూ రక్షించలేరన్నారు. దానికి సమాధానమే.
चन्द्रशेखर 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 रक्ष मां। चन्द्रशेखर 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 पाहि मां। रत्नसानुशरासनं रजताश्रीनिकेतनं शिर्मीकृतभगिरमच्युताय नसायकां क्षिप्रदक्षपुरत्रायं त्रिदिवालयैरभिवन्दितं
స్వామి, తమరి భక్తుడు ఆర్తితో తమరికి ఆహ్వానం పలుకుతున్నాడు. తమరిని రమ్మని మొరపెట్టుకుంటున్నాడు.
మహాదేవుణ్ణి తన రక్షణ కవచంగా మార్చుకోవాలనుకుంటున్నాడు.
चन्द्रशेखरमाश्रये मम कैवल्यमं पपादपपुष्पगन्धपदां भुजद्वयशोभितं भाललोचनजातपावकदग्धमन्मत्रविग्रहं भस्मदिग्धकलेवरं भवनाशनं भवं व्ययं चन्द्रशेखरमाश्रये।
కానీ యమధర్మరాజు నుండి మహాదేవుడు కూడా రక్షించలేరు. ఇంత అతి విశ్వాసం పనికిరాదు. చంద్రశేఖరుని ఆశ్రయించిన వారిని నేను యమధర్మరాజు కూడా ఏమీ చేయలేరట.
నాథా, తమరే చెప్పారు నాకు కోరికలన్నీ నెరవేరడం మిథ్య అని. కాని తన భక్తి మాత్రం మిథ్య కాకూడదు. నాకు నమ్మకం ఉంది స్వామి. మార్కండేయుడు తమరి ఆశ్రయాన్ని కోరుకుంటున్నాడు. చల్లని ఆ చంద్రుణ్ణే తలపై ధరించినవారు, సాక్షాత్తు రత్నాల మెరుపునే తన ధనుస్సుగా చేసుకున్నవారు, సర్వోన్నతమైన హిమాలయాల్లో నివసించేవారు, ఆ నాగరాజునే తమరు వింటినారిగా చేసుకున్నవారు, సాక్షాత్తు విష్ణుమూర్తినే తన బాణంగా చేసుకుని త్రిపురాలను అంతం చేసినవారు. అంటే మార్కండేయుడు తమరినే శరణు వేడినప్పుడు ఆ యమధర్మరాజు మాత్రం తనకెలా హాని చేయగలడు స్వామి?
मम का करिष्यति वै यमः। पपादपपुष्पगन्धपदाम्बुजद्वयशोभितं भाललोचनजातपावकदग्धमन्मत्रविग्रहं भस्मदिग्धकलेवरं
ఇక్కడతో ఈ పూజను ఆపించేసి తనని నాతో పాటు తీసుకువెళ్తాను.
నా నమ్మకం ఇంకా స్థిరంగానే ఉంది స్వామి. ఎందుకంటే మార్కండేయుడు ఇంకా తమరిలోనే తన ఆశ్రయాన్ని అన్వేషిస్తున్నాడు. ఎవరి ఆచరణ కమలాలు మందారాది పరిమళ శోభిత పంచపుష్పాలతో అలంకరించబడతాయో, ఎవరైతే తన మూడవ కంటితో కామదేవుడైన మన్మధుణ్ణే భస్మం చేశారో, ఎవరైతే స్వయంగా భస్మధారణతో ఆనందిస్తారో, ఎవరైతే సుఖాలపై మోహాన్ని దహించగలరో వారిని అంటే తమరిని రక్షించమని మొరపెట్టుకుంటున్నాడు. ఇప్పుడు మృత్యుదేవుడైన యమధర్మరాజు అయినా తనకెలా హాని చేయగలుగుతాడు?
ఓ బాలక, నీ యొక్క పూజలు పునస్కారాలు ఇక చాలించు. మహాదేవుడి స్తోత్ర పాఠాలను కూడా చాలించు. నన్నే ఇంతగా అవమానిస్తావా? మహాదేవుడు నీ సంరక్షకుడైతే యమధర్మరాజు అయినా ఏం చేయగలడు? ఇదేగా నువ్వేస్తున్న ప్రశ్న. దానికి తగిన సమాధానం చెప్తాను, కాసుకో. ఇప్పుడే చూపిస్తాను నీకు ఈ యముడి శక్తి సామర్థ్యాలెంతో, ఎంతటి కార్యసాధకుడో. ఈ పాసాన్ని సాక్షాత్తు భైరవీ మాతే నాకు ప్రసాదించారు. ఈ యమపాసం మరణ శాసనం.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनामृत्योर्मुक्षीयमामृतात्।
ఇప్పుడు ఈ యమపాసమే నీ శరీరాన్ని నుండి నీ ప్రాణాలను ఎలా హరిస్తుందో చూడు బాలక.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनामृत्योर्मुक्षीयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीयमामृतात्।
గుర్తుంచుకో బాలక, ఈ మృత్యుపాసాన్ని నుండి రక్షించుకోవడం ఎవరికీ సాధ్యం కాదు.
మహాదేవా, యముడి మృత్యుపాశం నుండి నన్ను రక్షించండి ప్రభు, నన్ను రక్షించండి మహాదేవా. మహాదేవా, మహాదేవా. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
తనేదో కొత్త మంత్రాన్ని ఉచ్చరిస్తున్నాడు. నువ్వే మంత్రాన్ని జపించినా సరే నా నుండి రక్షించే మంత్రాన్ని ఎవ్వరూ సృష్టించలేరు బాలక.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
నా యమపాసం, దీనిని విడిపించగల వారెవరు?
యమధర్మరాజు ఎంత పని చేశారు! భక్తుడితో భగవంతుడిపై కూడా పాసాన్ని ప్రయోగించే దురాగతానికి పాల్పడ్డారు.
మాతా, తమరి ఈ అద్భుతమైన దివ్య స్వరూపంలో మీరు తండ్రి గారు భక్తులకు అభయాన్నివ్వటంతో బాటుగా యమధర్మరాజును శిక్షించారా?
त्र्यम्बकं यजामहे
ఇదేమిటి? నా పాసం భస్మమైపోయింది.
वर्धनम् उर्वारुकमिव बन्धनामृत्युर्मुक्षीय
నా పాసం భస్మం కావడానికి, నాకింత దారుణ పరాభవం జరగడానికి మూల కారణం కేవలం ఋషి బాలకుడు, అతడి మొండి పట్టుదలే. దాన్ని భంగం చేస్తాను. తనని ఆ మహాదేవుడైనా ఎలా రక్షిస్తారో చూస్తాను.
बन्धनामृत्युर्मुक्षीयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम्।
Mahadeva, మాత, ఆదిశక్తి వారి అర్ధనారీశ్వర రూపంలో.
పుత్ర మార్కండేయ, నీలోని భక్తి నిర్మలము, నిరామయము, పావనము. స్వామి పట్ల నీకున్న అచంచల విశ్వాసం అనన్యం, అపూర్వం. పుత్ర మార్కండేయ. యమధర్మరాజా, నీలోని అహంకారానికి శిక్ష పడాలి. కనుక నా చేతులలో నీవు అంతమవుతావు కాలదైవమా.
మహాదేవా, పార్వతీమాత, మాత, అంతటి అనర్థానికి పాల్పడకండి ప్రభు. దయచేసి నా పుత్రుని క్షమించండి.
సూర్యదేవా, నా దారికి అడ్డు తొలగండి.
తమరికి నా విన్నపం ఒకటే ప్రభు, మా పుత్రుడికి క్షమాభిక్ష పెట్టి కరుణించండి.
క్షమించండి మహాదేవా, నన్ను క్షమించండి.
మాత, యముడికి యమధర్మరాజు పదవిలో తమరే ప్రతిష్ఠించారు. తమరే స్వయంగా నియమాలను రూపొందించారు. మాత, మాత, తమరొకసారి ఆలోచించండి. ఇప్పుడు ఈ కాలుడు అంతమైపోతే మరణచక్రం కూడా అంతమైపోతుంది. మళ్ళీ లోకంలో సమతుల్యత ధ్వంసమైపోతుంది.
నా మనవి ఆలకించండి. ఒకరు జగజ్జనని, మరొకరు జగత్పిత. మీరే యముడికి క్షమాభిక్ష పెట్టాలి. తమ సంతానంపై దయ చూపించాలి.
మహాదేవా, నన్ను క్షమించండి మహాదేవా.
చాలా పెద్ద అపరాధం జరిగింది మహాదేవా, దయచేసి క్షమించండి మాత, నాకు క్షమాభిక్ష పెట్టండి.
మాత, తమరు తండ్రిగారు మీ అర్ధనారీశ్వరి రూపంలో వచ్చి యముడి నుండి మార్కండేయుల వారిని రక్షించారు. కానీ మాత,
కానీ ఏమైంది గణేష?
ఇలా అడుగుతున్నందుకు క్షమించండి మాత, నాకెందుకో యమధర్మరాజు తప్పేమిటో అర్థం కావటం లేదు. ఆయనకి మీరు తండ్రిగారు అప్పగించిన మృత్యుదేవుడి కర్తవ్యాన్నే నిర్వర్తించారు కదా, మరి వారి తప్పేమిటి? కాస్త అర్థమయ్యేలా చెప్పండి మాత.
అవునమ్మా, వారు మీ ఆదేశాలను పాటించడం కోసం అక్కడికి వచ్చారు కదా. కాలం తీరిన తర్వాత మరణించడం అనేది మనుషుల యొక్క విధి విధానమే కదా. మరి యముడు తన కర్తవ్యాన్ని నిర్వహించడం అపరాధం అనేది ఎలా అవుతుంది మాత?
గణేష, కార్తికేయ, ప్రశ్న తర్కబద్ధమై సమంజసమైనప్పుడు అడగడానికి సంకోచించాల్సిన పని లేదు. ఆ రోజు మీ తండ్రి గారిని క్షమాపణలు కోరుకున్న తరువాత గణేష, యముడు కూడా ఇదే ప్రశ్న అడిగారు.
మాత, తండ్రిగారు వారికి చెప్పిన సమాధానం ఏమిటి?
గొప్ప సమాధానమిచ్చారు.
యమా, నీవు తెలుసుకోవాలనుకున్నది నీ వల్ల జరిగిన అపరాధమేమిటనేది. అయితే విను. నీ మొదటి పొరపాటు మార్కండేయుడి ప్రాణాలు హరించడానికి మీ యమదూతలను పంపించడం. నియమానుసారం భక్తులు ఋషుల ప్రాణాలు హరించడం కోసమై స్వయంగా నీవే రావలసి ఉంది.
భైరవీమాత నిర్ధారించిన నియమానుసారం భక్తులు మహర్షుల ఆత్మలను తీసుకురావడానికి స్వయంగా మీరే వెళ్ళవలసి ఉంది.
పరమ భక్తులు ఋషుల ప్రాణాల కోసం నేనే స్వయంగా వెళ్ళినట్లయితే యమలోక వ్యవహారాలు ఎవరు చూసుకుంటారు?
నీవు చేసిన రెండవ తప్పు మా భక్తుడు మార్కండేయుడు శ్రద్ధగా చేస్తున్న పూజకు ఆటంకం కలిగించడం. నీవు నిస్సంకోచంగా ఆటంకపరిచావు. నీవలా చేశావనడంలో సందేహమే లేదు యమా. నీవు తలుచుకుంటే కొన్ని క్షణాలు ఎదురు చూసేవాడివి, కాని నీవా పని చెయ్యలేదు. నీవు చేసిన మూడవ తప్పు నీ భ్రమ వల్ల జరిగినది. అందరి మరణం నీ చేతుల్లోనే ఉందనే భ్రమ. చివరికి బ్రహ్మదేవుడు, ఇంద్రదేవుడి వంటి దేవతల్ని కూడా నీ పాశంతో బంధించగలవు అనుకుంటున్నావు నీవు.
మృత్యువు ముందుకొచ్చినప్పుడు నువ్వే కాదు, బ్రహ్మదేవుడు, దేవేంద్రుడు చెప్పినా సరే నేను పట్టించుకోను.
కేవలం ఈ మూడు తప్పుల వల్లే నిన్ను అంతం చేయడానికి పూనుకోవలసి వచ్చింది.
మా స్వామిని, సాక్షాత్తు మహాదేవుణ్ణి నీ పాశంతో స్పర్శించే సాహసానికి ఒడిగట్టావు. ఇది అన్నిటికంటే పెద్ద పొరపాటు.
ప్రభు, భైరవి మాత నాకు ఎంతో ప్రధానమైన బాధ్యతనిచ్చారు. దాన్ని చూసుకొని నాలో అహంకారం జాగృతమైంది. నన్ను క్షమించండి మహాదేవ, దయచేసి క్షమించండి మాత.
యమా, నేను నీకు నా భైరవీదేవి రూపంలో గురుతరమైన బాధ్యతనిచ్చాను. కానీ నువ్వు జీవితాలన్నిటినీ నియంత్రించేది నువ్వే అని గర్వించావు. ఇది నువ్వు చేసిన అతిపెద్ద తప్పు. నిన్ను ఒక మహత్తరమైన బాధ్యతను నిర్వర్తించడానికి ఎంపిక చేయడం జరిగింది. కానీ నీ పదవిని చూసి అహంకరించి అధికారాన్ని దుర్వినియోగం చేశావు. అది క్షమించరాని నేరం.
క్షమించండి మాత, ఇంకెప్పుడు ఇలా చెయ్యను.
విధి విధానాలను ఎవ్వరూ అతిక్రమించకూడదు. అందువల్ల భక్త మార్కండేయుడి కోసం ఆ విధానాన్ని నేను కూడా అతిక్రమించను. ఆయుష్ పూర్తయిన తరువాత మనిషికి మరణం సంభవించక తప్పదు. ఉమా, తమరు గుర్తు చేసుకోండి, నేను మార్కండేయుడి తండ్రి మృకండు మహర్షికి పుత్రప్రాప్తికై వరాన్నిచ్చే ముందు ఏం చెప్పానో గుర్తుందా మీకు? నేను నీకు అనేక మంది పుత్రులను ప్రసాదించగలను వచ్చా. వారి ఆయుష్షు 100 ఏళ్లుంటుంది. కాని వారు బుద్ధిహీనులు, బలహీనులు అవుతారు. లేదా ఒకే ఒక పుత్రుడు తను తేజస్వి, మనస్వి, యశస్వి అయి ఉంటాడు. కాని అతడి ఆయుష్షు కేవలం 16 ఏళ్లు మాత్రమే. అందువల్ల నేను వాగ్దానం చేస్తున్నాను, ఈ రోజు నుండి మార్కండేయుడి వయస్సు 16 ఏళ్లను మించి ఎంతమాత్రమూ పెరగదు.
భగవంతుడైనా మనిషి అయినా గౌరవ మర్యాదలను నిలబెట్టుకోవాలి. లేకపోతే దండనకి పాత్రులు కాగలరు.